నాలుగు వందల యాభై కోట్లతో పూర్తి అయిపోయి ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల కంటే ముందే ప్రాజెక్టు పూర్తి కావాల్సింది. ఈ నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఆరు నుంచి ఏడు సంవత్సరాలు టైం పెరగడం, కాస్ట్ పెరగడం, ఒక్క డయాఫామ్ వాల్ అయిపోయిన డయాఫామ్ వాల్కి అదనంగా వెయ్యి కోట్లు ఖర్చు అవుతా ఉంది. That is the biggest challenge. ఏది ఏమైనా ఈరోజు మీరు చూసినప్పుడు మళ్ళీ diaphragm wall Government of India ఇంటర్నేషనల్గా ఎక్స్పర్ట్స్ని పిలిపించి అన్ని స్టడీ చేసిన తర్వాత ఈ డయాఫామ్ వాల్ని రిపేర్లు చేయడమా లేకపోతే న్యూ డయాఫామ్ వాల్ కట్టాలని వచ్చినప్పుడు రిపేర్లు చేస్తే ఏదైనా జరగరాని ఇది కానీ జరిగితే భవిష్యత్తు చాలా భయంకరంగా ఉంటుంది. కాబట్టి కాంప్రమైజే కాకూడదు. కాబట్టి కొత్త డయాఫామ్ వాల్ కడదామని ఆ డయాఫామ్ వాల్ కండెమ్ చేసి కొత్త డయాఫామ్ వాల్ కట్టే పరిస్థితికి వచ్చారు. అది కూడా ఈరోజు మనం చూస్తే ఆల్మోస్ట్ ఆల్ పదమూడు వందల యాభై మీటర్లు క్యుములేటివ్గా ఇప్పటివరకు అయింది వెయ్యి డెబ్బై ఒక్క మీటర్లు, ఇంకొక రెండు వందల డెబ్బై తొమ్మిది మీటర్లు ఉంది. మొత్తం ఏరియా కూడా మీరు చూసినప్పుడు పద్దెనిమిది జనవరి ఇరవై ఐదుకి అరవై ఐదు వేల మూడు వందల యాభై రెండు స్క్వేర్ మీటర్స్ వేయాలి. యాభై ఆరు వేల ఐదు వందల ఎనభై మూడు స్క్వేర్ మీటర్స్ పూర్తయింది, ఎయిటీ సెవెన్ పర్సెంట్ పూర్తయింది. ఇంకొక ఎనిమిది వేల ఏడు వందల అరవై తొమ్మిది స్క్వేర్ మీటర్స్ కావాలి. మూడు వందల యాభై తొమ్మిది ప్యానల్స్ని పూర్తి చేయాల్సి వస్తే రెండు వందల డెబ్బై ఏడు చేశారు, ఇంకొక ఎనభై రెండు చేయాలి. ఇవన్నీ ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ పూర్తవుతుంది. ఇది ఒక విధంగా శుభ పరిణామం. డయాఫామ్ వాల్ అనుకున్న దానికంటే ముందుగానే కంప్లీట్ చేసే పరిస్థితికి వస్తున్నాం. బట్రస్ డ్యామ్ కంప్లీట్ అయ్యింది. అదే సమయంలో వైబ్రో కాంపాక్షన్, వీళ్ళు చేసిన పనికి సాయిల్ అంతా కూడా లూజ్ అయిపోయి మీరు అప్పుడు వస్తే అది ఒక సముద్రంగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. బయట నుంచి నీళ్లు వచ్చి సుడులు తిరిగి ఇక్కడి నుంచి ఎరోజన్ జరిగి భయంకరమైన వాతావరణం ఉంటే అవన్నీ కంప్లీట్ చేయగలిగాం. ఇప్పుడు దాన్ని మళ్ళీ వైబ్రో కాంపాక్షన్ చేయాలి కాబట్టి అవి కూడా చేసి ఈరోజు ఆ పనులన్నీ పూర్తయినాయి. నెక్స్ట్ మీరు ఇక్కడ చూసినప్పుడు main dam E C R F dam gap one టోటల్గా పూర్తయింది. ట్రైల్ ఎంబార్క్మెంట్ కానీ అన్నీ పూర్తయినాయి. ఇక్కడ ఇంకొక పక్కన ఈరోజు ఎంబార్క్మెంట్లో ప్లస్ ట్వంటీ ఫైవ్ మీటర్ నుంచి ఫార్టీ టూ వరకు మొత్తం కలిసి ఇంకొక పదిహేడు పర్సెంట్ టోటల్గా డిసెంబర్కి పూర్తయింది, సిక్స్టీ పర్సెంట్ అయింది. ఇప్పుడు మళ్ళీ క్యుములేటివ్గా మొత్తం కలిసి వన్ పాయింట్ ఫోర్ వన్ అంటే సెవెంటీన్ పర్సెంట్. ఈ వర్క్ అంతా కూడా ముప్పై ఆరు ఇరవై ఆరు పూర్తి అవుతుంది. బ్యాలెన్స్ క్వాలిటీ అంతా కూడా ఈ వర్క్ అంతా అప్పటికు నెక్స్ట్ ఈ సంవత్సరమే జూన్కి అంతా పూర్తి అవుతుంది. రెండోది ఎస్సీఆర్ఎఫ్ డ్యామ్ గ్యాప్ టూ, ఇది కూడా మనం చూస్తే ఇంక కావాల్సిందంతా కూడా నెక్స్ట్ ఇయర్ ముప్పై ఆరు ఇరవై ఏడు పెట్టారు. కాదు, మేమేమన్నామంటే ముప్పై మూడు ఇరవై ఏడు పూర్తి అయిపోవాలి. ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ మార్చికి పూర్తి అయ్యేట్టుగా పెట్టుకుంటున్నాం. Rehabilitation, R and R, land acquisition, land to land, everything every month program పెట్టుకుని నెక్స్ట్ ఇయర్ ట్వెల్వ్ మంత్స్లో పూర్తి చేయాలని ఒక టార్గెట్ ఇచ్చాం కలెక్టర్స్కి, అదే మరి కొండే టీంకి, ల్యాండ్ అక్విజిషన్ టీం వీళ్ళందరికీ. ఇవన్నీ కూడా పూర్తి అయిపోతాయి. అంటే మీకు కావాల్సింది are and are, ఇంకొక పక్క ప్యాకేజ్, దానికి చేయాల్సిన ప్రొసీజర్స్ అన్ని కంప్లీట్ చేయడం, ల్యాండ్ టు ల్యాండ్ ఇవ్వాలంటే ల్యాండ్ టు ల్యాండ్, ఇల్లు కట్టుకోవాలంటే మనం కట్టేయడమా వాళ్లే కట్టుకుంటామంటే ఏం చేయాలో అన్ని నిర్ణయాలు చేశాం. Everything will be complete by January twenty seven. All works will be completed by March twenty seven.